హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Gurusala Aruna Satheesh. Videos అందరూ చూస్తున్నారండి, కానీ చూస్తున్నంత సబ్స్క్రైబర్స్ లేరండి. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ అందరికీ ఇష్టమైన వీడియో అండి ఇవాళ, లేడీస్కి అందరికీ ఇష్టమైన video RA collection, RK collection saris చూపిస్తానండి. 500 నుంచి మినిమం 2000 వరకు ఉన్నాయండి. లో టు అన్నీ లో బడ్జెటే అండి, కానీ చాలా క్లాస్గా స్టైలిష్గా ఉన్నాయండి శారీస్ అంతా. ఈ శారీస్ని మనం రీమోడలింగ్ చేసుకోవచ్చునండి. ఇలాంటి లేసేసి ఈ మధ్య నడుస్తున్నాయండి. ఈ కట్ వర్క్ లేసేసి నార్మల్ శారీని కొంచెం ఎట్లా చెప్పాలంటే ఒక 1000 రూపీస్ శారీకి ఈ లేస్ వేసినామంటే అండి, కొంచెం పట్టు శారీ 5000 శారీ లుక్ వచ్చేస్తుందండి. మీకు ఇవి ఎట్లా వేసుకోవాలో కూడా చూపిస్తానండి. మన దగ్గర ఓల్డ్ శారీ బ్లౌజులు ఉంటాయి కదండి, ఇప్పుడు శారీస్ బ్లౌజుకి కూడా మనం ప్యారప్ చేసుకొని వేసుకోవచ్చునండి. ఆల్మోస్ట్ నా బట్టలంతా అట్లే మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటాయండి. ఆ శారీ బ్లౌజ్ ఆ శారీకి వాడనండి ఎప్పుడు. ఫస్ట్ శారీ అండి ఇది. ఇది కట్ వర్క్ టస్సర్ అండి. ఇప్పుడు బాగా నడుస్తుందండి, ట్రెండింగ్లో ఉంది ఇది. ఇది ఆర్కే కలెక్షన్లో ఉన్నాయండి ఇవైతే. ఇది కొంచెం స్టిఫ్గా ఉంటుందండి శారీ, మరీ స్మూత్గా లేదు, మరీ స్టిఫ్గా లేదండి, ఓకే అండి. కానీ క్లాస్గా ఉందండి శారీ వచ్చి. శారీ మొత్తం కట్ వర్క్ అండి. ఇది టస్సర్ శారీ అండి. టస్సర్ కట్ వర్క్ అని ఆర్కే కలెక్షన్లో చెక్ చేస్తే వెబ్సైట్లో వచ్చేస్తుందండి. ఇది కింద మొత్తం అట్లే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి నాకు ప్లెయిన్ ఇచ్చినాడండి. ఈ బ్లౌజ్ని ఏదన్నా కొంచెం డిఫరెంట్గా స్టిచ్ చేసుకుంటే బాగుంటుందండి. నార్మల్గా నా బ్లౌజులు వచ్చి రౌండ్, బోట్ నెక్ ఇవి తప్ప వేరేటి ఉండవండి. అదే నేను ఎక్కువ వేరే ప్యాటర్న్ బ్లౌజులు వేయను. ఈ శారీకి అయితే వెళ్ళొచ్చునండి ఎవరన్నా. కట్ వర్క్ ఇప్పుడు బాగా నడుస్తున్నాయండి ఈ శారీలు. నెక్స్ట్ శారీ అండి. ఇది జార్జెట్ అండి, బెనారస్ జార్జెట్ అండి. ఫాలింగ్ శారీ, చాలా బాగుంటుందండి ఈ శారీ వచ్చి. కంఫర్ట్ కూడా ఉందండి ఈ శారీ. కింద స్మాల్ బార్డర్, కింద కూడా స్మాల్ బార్డర్ ఏం కాదండి, కొంచెం బార్డర్ పెద్దగానే ఇచ్చినాడు. పైన కొంచెం స్మాల్ బార్డర్ ఇచ్చినాడండి.
పళ్ళు అండి ఇది. ఈ శారీ అయితే చాలా గ్రాండ్గా కలర్ఫుల్గా ఉందండి. ఇలాంటి శారీస్ ఆర్ఏ కలెక్షన్లోనే ఉన్నాయి, ఆర్కే కలెక్షన్లోనే ఉన్నాయండి. మనకు కావాల్సింటే వెబ్సైట్లోకి వెళ్ళి ఓపెన్ చేస్తే చాలా రకాల శారీస్ వస్తాయండి. ఇవైతే 1000 నుంచే స్టార్టింగ్లో ఉన్నాయండి. ఇప్పుడైతే ఆఫర్ పెట్టున్నాడండి ఆర్ఏ కలెక్షన్లో, 1000కే వస్తున్నాయండి. ఇప్పుడు చిన్న బార్డర్ ఇచ్చినాడండి హ్యాండ్స్కి అంతే. ఇది ఈ శారీని మనం ఇంకొంచెం గ్రాండ్గా చేయాలంటే అండి, నేను ఒకసారి లేస్ చూపిస్తానండి. ఈ లేస్ వచ్చి నేను మీషోలో తీసుకున్నానండి. అర్థమండి, ఇట్లా కానీ లేస్ వేసుకున్నారంట అండి. ఇలాంటి శారీ తీసుకొని ఒక 1000 శారీ పెట్టి ఒక 300 లేస్ తీసుకున్నామండి, మంచి పార్టీ వేర్ శారీ అయిపోతుందండి. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అన్నిటికీ వాడే వచ్చినండి ఈ శారీ. చాలా బాగా వచ్చిందండి ఈ లేస్ కూడా. ఇది వచ్చి నాకు 300 పడ్డదండి. ఆర్ఏ కలెక్షన్లో అయితే ఇప్పుడు సేల్స్ శారీస్ అని కొట్టండి, దాంట్లో ఇలాంటివి 1000కే ఉన్నాయండి ప్రజెంట్. ఇది వచ్చి నార్మల్ శారీయే అండి, కలర్ఫుల్గా ఉంటుందండి. ఇది ఆర్కే కలెక్షన్ అండి. ఇప్పటికీ ఉన్నాయనుకుంటానండి ఈ శారీలు. ఈ కలర్ కాంబినేషన్ బాగాలే ఉంటుందండి. ఇది వచ్చి మనం ఈ శారీని ఇట్లే కూడా వాడుకోవచ్చునండి, లేకుంటే ఈ శారీకి కూడా అప్పుడే చూపించినాను కదండి లేసు, ఇలాంటి లేస్ వేసినామంటే ఇంకా గ్రాండ్గా వస్తుందండి. ఈ శారీ జస్ట్ 500 అండి. కంఫర్ట్గా ఉందండి క్లాత్. ఇప్పటికే ఉన్నాయండి వెబ్సైట్లో, ఒకసారి చెక్ చేయండి వెళ్ళి. పైన చిన్న బార్డర్ ఇచ్చినాడండి, కింద పెద్ద బార్డర్. ఈ బార్డర్ వచ్చి ప్రింట్ ఏం కాదండి, జరీనే అండి. ప్రింట్ అయితే పోతుంది అనుకోవచ్చు అండి, ఇది జరీ అండి, ఏం పోదు. కలర్ కాంబినేషన్ అయితే 3 కలర్స్ ఇచ్చి రావడం వల్ల చాలా బాగుందండి ఈ శారీ. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. కొన్ని కలర్స్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయండి. ఇది వచ్చి పళ్ళు అండి, పింక్. బ్లౌజ్ కూడా పింకే ఇచ్చినాడండి దీనికి. ఆల్మోస్ట్ నేను దీనికి బ్లౌజ్ కుట్టానండి, నాకు దీనికి మ్యాచ్ అయ్యే బ్లౌజ్ ఉందండి. ఇది ఓల్డ్ బ్లౌజ్ అండి, దీనికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. ఇది కూడా మీషోలో బ్లౌజే అండి. నాకు 350కే వచ్చిందండి ఈ బ్లౌజ్ అయితే. చాలా బాగుంటుందండి వర్క్ కూడా. అసలు మగ్గం వర్క్ ఎంత వేస్తే ఎంత బాగా వస్తుందో అంత బాగుందండి ఈ బ్లౌజ్ నాకు. నీట్ ఫినిషింగ్ అండి వర్క్ కూడా. ఈ బ్లౌజ్ వేసి ఈ శారీ వేసి ఆ లేస్ వేసినామంటే అండి దీనికి 500 లుక్ రాదండి, మినిమం 2000 శారీ లుక్ వస్తుందండి దీన్ని. మనమే తక్కువ కాస్ట్ శారీస్ని కొంచెం ఉన్న బ్లౌజుల్ని పేరప్ చేసి ఆ విధంగా లేస్ వేసినామంటే అండి వీటిని పెళ్ళిళ్ళకి కూడా కట్టుకెళ్ళిపోవచ్చునండి, అంత గ్రాండ్ లుక్ వస్తాయండి. ఇది ఈ శారీకి లేస్ వేసి డిజైన్ చేసినాక నేను ఒక వీడియో పెడతానండి.
నేను కుట్టుకునేటివి లేట్ అవుతున్నాయండి, బయట వాళ్ళు స్టిచ్ చేస్తాను కాబట్టి నేను కుట్టి పెట్టే లోపల ఇంకొక 1 మంత్ పడుతుందండి మీకు ఈ శారీ చూపించడానికి, మళ్ళీ లేసేసి. కానీ శారీ అయితే చాలా గ్రాండ్గా ఉందండి. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే ఆర్కే కలెక్షన్లో ఈవినింగ్ టైంలో డైలీ శారీస్ ప్రతిరోజు వదులుతాడండి. ఈవినింగ్ చెక్ చేయండి వెబ్సైట్ని ఒకసారి. మినిమం 500కి 600కి మంచి మంచి చీరలు వదులుతాడండి ఈవినింగ్. మార్నింగ్ వీడియో వదులుతాడండి, దాంట్లో కొంచెం కాస్ట్లీ శారీలు ఉంటాయండి. కాస్ట్లీ అంటే 1000 1500 ఆ రేంజ్లోనే ఉంటాయండి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా ఆర్కే కలెక్షన్ అండి. ఇది కూడా ఎప్పుడో తీసుకున్నానండి ఈ శారీని. నాకు 1100 పడ్డదండి. కానీ 1100 అంటే ఎవరు నమ్మలేదండి, అందరూ 3000 అని అడిగినారండి. దీన్ని వేసుకుంటే అసలు ఎంత సాఫ్ట్ ఉంటుందంటే అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. మెటీరియల్ బాగుంది, కంఫర్ట్ అండి శారీ. ఫాలింగ్ శారీ అండి, అట్లా వేస్తే అట్లా పడి ఉంటుంది ఇది. దీని బ్లౌజ్ అండి సింపుల్ అండి. నేను అన్ని సింపుల్ బ్లౌజ్లే స్టిచ్ చేసుకుంటానండి. అన్నీ ఆల్మోస్ట్ ప్రిన్సెస్ కట్టే బ్యాక్ హుక్సే ఉంటాయండి. నేను సింగిల్ వేస్తాను కాబట్టి ఇవి నాకు బాగా సెట్ అయిపోయినాయండి ఈ బ్లౌజులు. ఈ శారీని కూడా మనం రీక్రియేట్ చేయొచ్చునండి. ఈ శారీకి లేస్ వేయొచ్చునండి. ఈ శారీకి కూడా మనం లేస్ వేసి కొంచెం డిజైనర్ శారీ చేసేయచ్చునండి. దీన్ని కూడా లేస్ వేయొచ్చును. నేను అప్పుడే ఒక పింక్ బ్లౌజ్ చూపించినాను కదండి, అది కూడా ఈ శారీకి మ్యాచ్ అవుతుందండి. పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుందండి. దీంట్లోనూ సిల్వర్ ఉందండి శారీలో, బ్లౌజ్లోనూ సిల్వర్ ఉందండి. చాలా మ్యాచ్ అవుతుందండి ఈ బ్లౌజ్ వచ్చి ఒక 1.5 ఇయర్ అట్లా అవుతూ ఉంటుందండి. ఇప్పటికీ ఉన్నాయండి మీషోలో. ఇప్పటికీ ఎవరికన్నా కావాలంటే వెళ్ళి చెక్ చేయండి. కావాలంటే లింక్ అడిగినా కానీ పంపిస్తానండి. ఈ బ్లౌజ్ని ఎన్ని శారీలకు మ్యాచ్ చేస్తానో నాకే తెలియదండి, అన్నిటికీ మ్యాచ్ అయిపోతుందండి ఈ ఒక్క బ్లౌజ్. మనమేం 2-3 వేలు పెట్టి మగ్గం వర్క్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది మీటర్ ఇస్తున్నాడండి, బాగా లావు ఉండే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. ఈ శారీ పళ్ళు అండి. ఇప్పుడు మొత్తం సిల్వర్ కాన్సెప్ట్ నడుస్తుంది కదండి. దీంట్లో సిల్వర్ గోల్డ్ మిక్స్ అయ్యిందండి. కింద బార్డర్ అండి, బిగ్ బార్డర్ ఇచ్చినాడండి. ఈ శారీకి కొంచెం ఈ లేస్ వేసి నేను ఇప్పుడు చూపించిన ఈ బ్లౌజ్ వేసినారనుకోండి, ఇది కూడా మంచిగా మనం పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అన్నిటికీ వాడేయచ్చునండి. 1100 శారీ అని ఎవరు నమ్మరండి. ఈ శారీ వేసుకుంటే దీని లుక్కే మారిపోతుందండి. మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసి మనం ప్యారప్ చేసి మనం వాడేసుకోవచ్చునండి.
నెక్స్ట్ అండి, ఇది కూడా ఆర్కే కలెక్షన్ అండి. ఇవి ఇప్పుడు ఇమిటేషన్లో వచ్చేసినాయండి. మనకు 500కి 1000 కూడా దొరుకుతున్నాయండి. ఇది కొంచెం కాస్ట్ పడ్డదండి. ఇప్పుడు కాదండి, ఈ శారీ 2.5 ఇయర్ శారీ అండి. చాలా బాగుంటుందండి. బేబీ పింక్ ఈ కలర్ కాంబినేషన్, సేమ్ ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చినారండి. కంఫర్ట్ ఉంటుందండి క్లాత్. ఇది కూడా చాలా క్లాస్గా ఉంటుందండి ఈ శారీ కూడా. పళ్ళు చూపిస్తానండి దీనికి. దీనికి బార్డర్ హైలైట్ అండి, పోచంపల్లి బార్డర్ ఇచ్చినాడండి. ఇవి ఇమిటేషన్లో కూడా బాగా దొరుకుతున్నాయండి. ఇప్పుడు నార్మల్ 500 నుంచి 1000లో కూడా దొరుకుతున్నాయి ఈ శారీస్ అంతా. ఇప్పుడు గోల్డ్ కలర్ శారీస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఇది వచ్చి ఆర్య కలెక్షన్ అండి. ఇప్పుడు కూడా వెబ్సైట్లో ఉన్నాయండి. ఎవరన్నా కావాలనుకుంటే గోల్డ్ కలర్ శారీ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఆర్య కలెక్షన్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆర్కే కలెక్షన్లో షిప్పింగ్ ఛార్జ్ చేస్తాడండి. దీని బ్లౌజ్ అండి ఇది. కానీ ఈ శారీకి ఈ గోల్డ్ కలర్ బ్లౌజ్ని వాడనండి నేను. నా దగ్గర పింకు, పర్పుల్ ఏదైనా దీనికి మ్యాచ్ చేస్తానండి. ఇప్పుడు ఈ లేస్ ఉంది కదా అండి, ఈ శారీకి ఈ లేస్ వేసినాను అనుకో, దీని లుక్కే మారిపోతుందండి. మంచి పట్టు శారీ లుక్ వచ్చేస్తుందండి. చూడండి, మనం ఈ లేస్ వేసినాం అనుకోండి, ఈ శారీ లుక్కే మారిపోతుందండి. నాకు దీనికి మ్యాచ్ అయ్యే బ్లౌజులు ఉన్నాయండి, ఓల్డ్ బ్లౌజులు. ఏ బ్లౌజ్ కావాలనో మ్యాచ్ చేస్తానండి. దీనికి కూడా ఇంకా బ్లౌజ్ కుట్టనండి. ఇప్పుడు ఈ శారీకి ఈ లేస్ వేసి ఈ బ్లౌజ్ వేసినానంటే ఇది కూడా కొంచెం నాకు కాస్ట్లీ శారీ లుక్ వచ్చేస్తుందండి. 1100 లాగా కనపడదండి ఈ శారీ కూడా. చాలా బాగుందండి ఇది కూడా. ఈ శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీ వచ్చి ఒక 1300 1400లో ఇంకా బాగున్నాయండి ఆర్య కలెక్షన్లో. ఒకసారి వెళ్ళి వెబ్సైట్ చెక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. పళ్ళు అండి, కింద బార్డర్. శారీ మొత్తం సేమ్ ఇట్లే ఉంటుందండి. ఫోటోలో కొంచెం లైట్ షేడ్ కనపడుతుందండి, బాగా థిక్ గోల్డ్ కలర్ షేడ్ కనపడుతుందండి ఇది రియల్గా. దీనికి ఆ బ్లౌజ్ వేసినా ఓకే అండి. నాకు ఆ బ్లౌజ్ ఇష్టం లేకపోతే అండి ఈ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చునండి. ఈ శారీ మీదకి ఏ బ్లౌజ్ బాగుంటుందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఎవరు కామెంట్లో చేస్తా లేరండి. ఏవి బాగుంటాయో చెప్తే నెక్స్ట్ నేను అలాంటి వీడియోలు చేస్తానండి. దీనికి ఈ బ్లౌజ్ బాగుంటుందా? దీనికి ఈ లేస్ కూడా వేయొచ్చునండి నేను ఈ శారీకి. ఈ శారీకి ఈ లేస్ వేసి ఈ బ్లౌజ్ కూడా మ్యాచ్ చేయొచ్చునండి.
ఈ శారీకి ఈ బ్లౌజ్ మ్యాచ్ చేసి లేస్ వేసి రెడీ చేస్తే అండి, ఇది కూడా మంచి కాస్ట్లీ శారీ అవుతుందండి. దీనికి ఇంకా మ్యాచ్ అయ్యే బ్లౌజులు ఉన్నాయండి నా దగ్గర. ఇది వచ్చి క్లాత్ తీసుకొని స్టిచ్ చేసుకున్నానండి. ఈ శారీ క్లాత్ తీసుకొని నాకు ఒక 8 ఇయర్స్ కాదండి, మా అమ్మాయి చిన్న పిల్ల అండి, మా అమ్మాయికి బ్లౌజ్కి తీసుకున్నానండి. మిగిలింది నేను బ్లౌజ్ కుట్టుకున్నానండి. ఇది దగ్గర దగ్గర 10 ఇయర్స్ అవుతుందండి ఈ బ్లౌజ్ తీసుకొని. ఇప్పటికీ దీని షైన్ కానీ దీని వర్క్ కానీ ఏం షేడ్ కాలేదండి, బాగుందండి. అప్పుడప్పుడు ప్యాటర్న్ బ్లౌజులు తీసుకోవాలండి మనం. క్లాత్ తీసుకొని స్టిచ్ చేసుకున్నానండి. ఇది అన్ని శారీలకు వాడేస్తానండి ఈ బ్లౌజ్ని కూడా. ఈ శారీకి కూడా వాడేవచ్చునండి. దీనికి నేను ముందు చూపించిన ఈ లేస్ వేయచ్చునండి. దీనికి ఈ లేస్ వేసి ఇది కూడా స్టిచ్ చేసుకోవచ్చును. ఇష్టం లేదంటే పింక్ది కూడా మనకి ఎట్లా కావాలనో మన టేస్ట్ని బట్టి మనం మార్చేసుకోవచ్చునండి మన బట్టల్ని. నెక్స్ట్ అండి, ఇది కూడా ఆర్య కలెక్షన్లోనే తీసుకున్నానండి. చాలా సాఫ్ట్ అండి, నేత శారీ అండి ఇది. ఇది గద్వాల చీర అండి. ఎట్లా చెప్పాలండి, ఇది ప్యూర్ కాదండి, ఇమిటేషన్. ప్యూర్ అయితే మనకి మినిమం 7-8 వేలు పెట్టాలండి. ఇది అంత కాస్ట్లీ ఏం కాదండి, నార్మల్ శారీ. చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్, కాటన్ క్లాత్ లాగా ఉంటుందండి. అయితే బాగా క్యారీ చేయొచ్చునండి సమ్మర్లో కూడా మనం ఈ శారీని. ఇది వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కట్టినానండి ఈ శారీని. కింద బార్డర్ అండి, వీట్ కలర్ అండి. ఈ వీట్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చిందండి, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. దీని బ్లౌజ్ వచ్చి రన్నింగ్ కాదండి, బార్డర్ కలర్ ఇచ్చినారండి. ఇది కూడా చాలా క్లాస్గా ఉంటుందండి. ఇప్పుడు ఆర్య కలెక్షన్లో ఇలాంటి శారీలు 1000 నుంచే స్టార్ట్ అయినాయండి. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇది కూడా ఆర్య కలెక్షనే అండి. ఇది మా అక్క కూతురు తీసుకున్నదండి, నాకు స్టిచ్చింగ్కి పంపిందండి ఈ శారీ. ఇంకా దీనికైతే ఇంకా మాటలు లేవండి, చాలా బాగుందండి ఈ శారీ అయితే. సూపర్ క్వాలిటీ అండి, స్మూత్ ఉందండి శారీ మొత్తం, బాగా స్మూత్ ఫాలింగ్ మెటీరియల్ అండి. మొత్తం సిల్వర్ అండి, సిల్వర్ షైన్ అవుతుందండి శారీ. నేను ఈ శారీని మీకు ఉల్టా వేసి చూపిస్తున్నానండి, ఇట్లా చూపించాలండి దీన్ని.
బార్డర్ అండి, ఇది కూడా కనపడుతుంది చూడండి బార్డరు. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయండి. అమ్మాయి తీసుకొని కూడా 1 ఇయర్ అవుతుంటుందండి ఈ శారీ. చాలా బాగుందండి, కంఫర్ట్ అండి. మనం వేసుకుంటే ఎట్లా వేసుకుంటే అట్లా పడి ఉంటుందండి ఈ శారీ. బ్లౌజ్ అండి, ఇది పళ్ళు కలరు కొంచెం డిఫరెంట్ ఉందండి. దీంట్లో మొత్తం ఒకేలా కనపడుతుంది అండి, లైట్ వేరియేషన్ అండి, అంతే అండి. పళ్ళు బ్లౌజ్ సేమ్ ఒకే కాన్సెప్ట్ అండి. కలర్ అంతా సూపర్ శారీ అండి. ఒకసారి వెళ్ళి వెబ్సైట్ చెక్ చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు మనకి 1000కి 1100కి ఆఫర్లో వదిలేస్తాడండి ఈ శారీలంతా. చాలా బాగుంటాయండి ఇవి. నెక్స్ట్ అండి, ఇది కూడా ఆర్ఏ కలెక్షనే అండి. ఇది కూడా, ఇది వచ్చి నా ఫేవరెట్ అండి. ఒక 2 ఇయర్స్ బ్యాక్ నేను వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కట్టినానండి ఈ శారీని. నేను ఒకసారి వేరే బ్లౌజ్ వేసి కట్టినానండి, అంతే అండి. ఇప్పటి వరకు ఈ శారీ కట్టలేదండి. ఈ శారీ బ్లౌజ్ కూడా స్టిచ్ చేయలేదండి. ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది వచ్చి. దీనికి మించిన కలర్స్ ఉన్నాయండి ఇప్పుడైతే వెబ్సైట్లో. బ్లౌజ్ అండి స్టిచ్ చేయలేదండి. దీనికి వచ్చి నేను నా దగ్గర ఒక 3 రకాల బ్లౌజులు ఉన్నాయండి, అలాంటివి అవి వేసేసి వాడేస్తున్నానండి. ఈ బ్లౌజ్కి ఇంకా ముహూర్తం రాలేదండి స్టిచ్ చేసుకోవడానికి. ఇది ఎప్పుడో కుప్పడం శారీ బ్లౌజ్ అండి. ఇది ఒక 7 ఇయర్స్ కూడా కాదండి, 9 ఇయర్స్ అయింటుందండి ఈ బ్లౌజ్కి. ఇప్పటికీ ఈ బ్లౌజ్ బాగుందండి. ఆ బ్లౌజ్ అయినా వాడచ్చునండి. మీకు ఇంకా ఒక బ్లౌజ్ చూపిస్తాను దీనికి. ఈ బ్లౌజ్ కూడా వాడచ్చునండి. మన దగ్గర బ్లౌజులు ఉంటే మిక్స్ అండ్ మ్యాచ్ చేసి వాడేయడమే అండి. చాలా తక్కువ అండి ఆ శారీకి ఆ శారీ బ్లౌజ్ వేయడం నేను. దీని బార్డర్ కూడా చాలా బాగుంటుందండి, మెత్తటి క్లాత్ అండి ఇది. ఏదన్నా ఫంక్షన్లు ఉంటే మాత్రం ఇలాంటి శారీలకి వెళ్ళండి, కట్టుకోవడానికి కూడా హాయిగా ఉంటుందండి. చాలా కంఫర్ట్ ఉందండి మెయిన్ ఈ శారీ. ఇదండి దీని బ్లౌజు. మనకి ఏ బ్లౌజ్ ఇష్టమో మన దగ్గర ఉన్నట్టు మ్యాచ్ చేసే వచ్చిందండి. ఇప్పుడు దీనికి మన దగ్గర ఇలాంటివి ఏం లేకపోతే మీషోలో 350కే మంచి మంచి శారీలు బ్లౌజులు దొరుకుతున్నాయండి, వర్క్ బ్లౌజులు. అవి మ్యాచ్ చేసే వచ్చినాయండి ఈ శారీ వచ్చి. ఎవరైనా కావాలనుకుంటే వెబ్సైట్లో వెళ్ళి చెక్ చేసుకోండి. దీనికి మించిన కలర్స్ ఉన్నాయండి ఇప్పుడైతే, ఇంకా బాగా వదిలినాడండి. అప్పుడైతే కొంచెం హై క్వాలిటీలో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడు క్వాలిటీ తగ్గించినాడు, కాస్ట్ తగ్గించినాడు అండి. శారీ మొత్తం సేమ్ అండి, ఇట్లే ఉంటుందండి ఇది వచ్చి.
ఇలాంటివి వచ్చి ఆర్య కలెక్షన్లోనో ఆర్కే కలెక్షన్లో అప్పుడప్పుడు 1000కే వదులుతాడండి, 1100కి కూడా వదిలినాడండి ఒకసారి. అప్పుడప్పుడు వెబ్సైట్ చెక్ చేస్తూ ఉండండి, మనకి మంచి మంచి శారీలు తక్కువ బడ్జెట్లో వచ్చేస్తాయండి. సేమ్ అండి, నిన్న ఒక లెహంగా చూపించినాను చూడండి, అదే మెటీరియల్ అండి. ఇది కూడా శారీ మొత్తం సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. దీనికి పళ్ళు సేమే అండి, పళ్ళు బ్లౌజు మొత్తం ఒకే కాన్సెప్ట్ అండి. ఇది వచ్చి దాని బ్లౌజ్ అండి. కానీ నేను ఈ శారీకి ఈ బ్లౌజ్ వాడలేదండి, ఒకసారి వాడిన దీన్ని బ్లౌజ్ మార్చేసినానండి. సేమ్ బ్లౌజ్ వేస్తే అది ఎత్తిపోయిందండి, ఈ బ్లౌజ్ వేస్తే దీని లుక్ మారిపోయిందండి. మనం ఇప్పుడు ఈ శారీకి ఈ బ్లౌజ్ వేసి నేను ఒక లేస్ చూపిస్తున్నాను కదండి, పింక్ లేస్, ఆ లేస్ వేసినామంటే మళ్ళీ ఇది కూడా మంచి డిజైనర్ శారీ అయిపోతుందండి. మీకు ఎవరైనా శారీ రీక్రియేట్ చేసుకొని ఇంకా కొత్తగా వాడుకోవచ్చు అనుకుంటే అండి, ఈ లేసులకి ఇలాంటి బ్లౌజులకి వెళ్ళండి. ఉన్న ఓల్డ్ శారీస్ని మనం న్యూగా చేసుకొని కట్టేసుకోవచ్చునండి, లుక్కే మారిపోతుందండి. ఒక్క బ్లౌజ్ని 10 శారీస్కి వాడేవచ్చునండి మనం. ఒక 2 years back తీసుకున్నానండి ఈ శారీని. ఈ బ్లౌజ్ అర్ధం కుట్టి అర్ధం వదిలేసినారండి, మిషన్ పైనే ఉంది. వేరే వాళ్ళు బ్లౌజులు కుడుతున్నాను కాబట్టి నా బ్లౌజులు అన్నీ పక్కకి వెళ్ళిపోయినాయండి. ఇది కూడా చాలా మెత్తటి క్లాత్ అండి, చాలా బాగుంటుందండి. సేమ్ పళ్ళు కలరు బ్లౌజ్ ఇచ్చినాడండి. బ్లౌజ్ అది 10 ముక్కలుగా కట్ చేసి పెట్టున్నానండి నేను ఇప్పుడు. నెక్స్ట్ ఇది నార్మల్ శారీ అండి, ఆర్కే కలెక్షన్లో తీసుకున్నానండి. కానీ చాలా బాగుంటుందండి కట్టుకుంటే. ఇలాంటివంతా 500 to 700లో అట్లా ఆర్కే కలెక్షన్లో దొరుకుతాయండి. క్లాత్లు కూడా చాలా కంఫర్ట్ ఉంటాయండి, చాలా బాగుంటుందండి. జరీ క్వాలిటీ కూడా బాగుందండి. మనకి 700 600 శారీ లాగా ఏం కనపడదండి, వేసుకుంటే కూడా కొంచెం కాస్ట్లీ శారీ లానే ఉంటుందండి ఇది. దీని బ్లౌజ్ అండి సింపుల్గానే హై నెక్ అండి. నేను పెద్దగా నెక్ డిజైన్లు ఏమీ వేసుకోనండి, నావన్నీ సింపుల్ సింపుల్గా ఉంటాయండి. వేరే వాళ్ళకి కావాలంటే ప్యాటర్న్ బ్లౌజులు కుడతాను, కానీ నాకెందుకో ఇష్టం ఉండదండి అవి వేసుకోవడానికి, అందుకే అవి ఎక్కువ స్టిచ్ చేసుకోనండి. నాకు షార్ట్ హ్యాండ్స్ అండి.
ఇది కూడా చాలా బాగుంటుందండి. మెత్తటి క్లాత్ అండి. ఇది కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి క్లాత్. ఒకవేళ దీన్ని కూడా మనం డిజైనర్గా ఇదో అండి, ఈ బ్లౌజ్ దీనికి కూడా వాడేవచ్చునండి. ఇలాంటి బ్లౌజ్ ఒక్కటి ఉంటే చాలండి, మీరు 10 శారీలు కట్టచ్చునండి. ఇది బాగా క్వాలిటీ ఉందండి. మెటీరియల్ కూడా ఫైన్ క్వాలిటీ అండి. షైన్ ఉంది మెటీరియల్, వర్క్ అంతా బాగుందండి. ఇది తీసుకొని కూడా 1.5 ఇయర్ దాటిందండి, ఏమి షేడ్ కాలేదండి. ఈవినింగ్ టైంలో ఆర్య కలెక్షన్లో డైలీ యూజ్ శారీలు వదులుతాడండి. మీకు ఎవరికైనా కావాలంటే ఈవినింగ్ టైంలో వెబ్సైట్ చెక్ చేయండి, దొరుకుతాయండి మీకు ఇలాంటివంతా. లో బడ్జెట్ అండి ఇవంతా. మనకి 500 నుంచే వదులుతాడండి ఈవినింగ్ టైంలో. 5, 7, 8 ఇంతే అండి కాస్ట్. చాలా రిచ్గా ఉంటుందండి ఈ శారీ కూడా. లో కాస్ట్ లాగా ఏం కనపడదండి వేసుకుంటే. ఓల్డ్ శారీని రీక్రియేషన్ ఎట్లా మనం మనమే చేసుకోవచ్చునండి. ఇలాంటివంతా రీక్రియేషన్ ఎట్లా చేసుకోవాలి ఏవని తెలుసుకోవాలనుకుంటే డైలీ నా వ్లాగ్స్ చూడండి. ఇంతటితో వీడియోని ఆపేస్తున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ శారీలు ఏ ఏ శారీకి ఏ లేస్ వేస్తే బాగుంటుంది, ఏ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది కొంచెం కామెంట్ చేయండి. మీ టేస్ట్ కూడా నాకు తెలుస్తుంది కదండి. ఇంతటితో నమస్కారం అండి.